జీరో సైజ్ ఒకప్పటి ఫ్యాషన్. బెబో Kareena Kapoor దీనిని ఇంట్రడ్యూస్ చేసింది. కొన్నేళ్లపాటు సైజ్ జీరో బ్యూటీగా ఏలింది కరీనా. మళ్లీ ఆ రేంజులో మరో హీరోయిన్కి అది వర్కవుట్ కాలేదు. చాలామంది కథానాయికలు తమ బొద్దందాన్ని తగ్గించుకుని జీరో సైజ్కి మారినా విమర్శల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. కొందరికి మాత్రమే సూటయ్యేది జీరో సైజ్. కానీ దానిని ప్రతి ఒక్కరూ అనుసరించడం ఆశ్చర్యపరిచింది. చాలామంది ప్లస్ సైజ్ కథానాయికలు జీరో సైజ్ కోసం పాకులాటలో చివరికి ఉన్న అందాన్ని కూడా కోల్పోయారు. శరీరాకృతికి తగ్గట్టుగా సైజ్ డిసైడ్ అవ్వాల్సి ఉన్నా అతిచేసి ఏదో అయ్యారు కొందరు. ఇప్పుడు అందాల Samantha Ruth Prabhu బాలీవుడ్లో ఎక్కువగా ఫోకస్ అవుతున్నందున జీరో సైజ్ పై పూర్తిగా దృష్టి సారించిందని అర్థమవుతోంది. సామ్ తాజా ఫోటోషూట్ చూసిన వారు ఒక్కసారిగా అవాక్కవుతున్నారు. తన Citadel కోస్టార్ Varun Dhawan తో కలిసి ఇటీవల ఓ ఈవెంట్లో ఫోటోగ్రాఫర్లకు కనిపించింది సమంత. ఈ ఫోటోషూట్లో సామ్ పూర్తిగా మైనస్ సైజ్లో కనిపిస్తోంది. బాగా బక్క చిక్కిన సామ్ని చూస్తుంటే తిండిలేక ఇలా అయిందా అంటూ సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కావాలనే డైటింగా లేక ఇంకేదైనా అనారోగ్యం కారణమా అనేది ఆరాలు తీస్తున్నారు. అన్ని డౌట్లను క్లియర్ చేయడానికి నేరుగా సమంతనే రంగంలోకి దిగుతుందేమో కాస్త వేచి చూడాలి. తదుపరి సొంత బ్యానర్లో బంగారం సినిమాలో నటించడానికి సిద్ధమైన సమంత అటు రక్త్ బ్రహ్మాండ్ వెబ్ సిరీస్తోనూ బిజీగా ఉంది.